Hi hello welcome to Santhu vlogs. ఈరోజు మనం టమాటో పచ్చడి చేద్దామా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే విలేజ్లో అయినా చాలా ఫేమస్ అన్నమాట. విలేజ్ స్టైల్లో టమాటో పచ్చడి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో ఇంకా దోశలు కూడా తినొచ్చు. ప్రాసెస్లోకి వెళ్దాం. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు ఫోర్ టమాటా, మిర్చి, సరిపడా మిర్చి అనమాట. అంటే మిర్చి కొన్ని కారం ఉంటాయి, చూసుకొని యూజ్ చేయండి. కొంచెం చింతపండు, ఇంకా వెల్లుల్లి అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక కడాయి తీసుకోవాలి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న మిరపకాయలు ఇందులో ఫ్రై చేయాలి. ఈ మిర్చి అయితే కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది. సో అలా ఆయిల్లో ఫ్రై చేసేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వారానికి కనీసం టూ టైమ్స్ అయినా తినాలి పచ్చడి అన్నమాట. మేమైతే ఎప్పుడో ఒకసారి చేసుకొని తింటాము. సో కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచాలి. సో మనకు మిర్చి అనేది ఫ్రై అయ్యింది. కొంచెం అటు ఇటు మళ్ళీ ఫ్రై చేసేయాలి, టూ సైడ్ అన్నమాట. ఇలాంటివి పచ్చడి అయితే విలేజ్లో ఉన్న వాళ్ళు పొలం తీసుకెళ్తారనమాట. అక్కడ తింటూ ఉంటే ఆ ఆనందం వేరే. ఇలాంటి పచ్చడి అనేది విలేజ్లో వాళ్ళకి అమృతం లాంటిది. వర్క్ చేసే వాళ్ళు మ్యాక్సిమం పచ్చడి చేసుకొని తీసుకెళ్తారనమాట విలేజ్లో అయితే. అప్పుడు మా తాతయ్య వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అలా తీసుకెళ్ళేవాళ్ళు. చాలా బాగుంటుంది. ఇందులోనే మనం కట్ చేసుకున్న టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకుని ఇందులో టమాటా తొందరగా మగ్గడానికి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలన్నమాట. ఆలోపు టమాటా అనేది కుక్ అవుతుంది.
సో మన టమాటా అనేది మగ్గింది, కుక్ అయింది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ అనమాట. టమాటో పచ్చడి ఈజీగా అయిపోతుంది. ఈ టమాటో పచ్చడి అనేది దోశ, ఇడ్లీ అలా సైడ్ డిష్గా తినొచ్చు అనమాట. ఇంకా వేడి వేడి రైస్లో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం తీసుకున్న చింతపండు ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇందులోనే మనం జీలకర్ర, పసుపు యాడ్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి టమాటో పచ్చడి ఇష్టం అన్నమాట? ఇలా చేసుకోండి, ఎవరైనా ఇష్టపడతారు. సింపుల్ ప్రాసెస్ అన్నమాట. నేను చేసే విధానంలో చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా ఒక్క మెతుకు కూడా అన్నం ఉంచరు, అలా ఉంటుంది అన్నమాట. ఇంకా జీలకర్ర, పసుపు యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ అలా మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇంకా ఒకసారి అంతా కలిపేయాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా చేస్తుంటే ఆ స్మెల్కే మనకు తినాలనిపిస్తుంది టమాటా పచ్చడి, అలా ఉంటుంది అన్నమాట. విలేజ్లో అయితే మ్యాక్సిమం డైలీ చేసుకుంటారు, అలా ఉంటుంది. ఇంకా మనం ఎల్లిపాయలు అన్నమాట, ఒక ఎల్లిపాయ వేసుకోవాలి. ఎల్లి రెబ్బలంతా ఒక ఎల్లిపాయ ఎల్లి రెబ్బలంతా వేసుకోవాలన్నమాట. తీసి పొట్టు తీయకుండా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. నాకు దగ్గర రోల్ రోలర్ లేదన్నమాట. సో మిక్సీలో మిక్స్ చేసుకుంటా, అది కూడా ఒక్క రౌండ్లోనే మిక్సీ అనేది చేస్తానన్నమాట. ఇంకోటి ఇందులో కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. మిక్సీ మిక్సీ పట్టిన తర్వాత కడాయి తాలింపు అన్నమాట, తాలింపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో తాలింపు గింజలు, ఇంకా జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు రెండు. సో ఈ తాలింపు అనేది మనం రెడీ చేసుకున్న టమాటా పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. ఇందులో కొత్తగా ఏంటంటే లాస్ట్కి ఆనియన్స్ అన్నమాట.
ఆనియన్ అనేది మంచిగా మీడియం సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే తినేటప్పుడు ఆ ఆనియన్ ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా తాలింపు అంతా మంచిగా కలిపేయాలి పచ్చడిలో. సో ఇలా ఇలా కట్ చేసుకున్న ఆనియన్ ఇలా వేసుకోవాలి. తినేటప్పుడు అయితే ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగా టేస్ట్గా వస్తుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. ఇంకా నేనైతే టేస్ట్ చూస్తాను వేడి వేడి రైస్లో. ఇంకా నేను చేసేటప్పుడే తినాలనిపించేసింది. వేడి వేడి రైస్లో ఈ టమాటో పచ్చడి వేసుకొని ఇందులో నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే సూపర్ ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. సేమ్ ఈ ప్రాసెస్ చాలా సింపుల్ అనమాట. నా వీడియో నచ్చితే ఎండ్ వరకు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe.